Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు మీ ముందుకు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 26. మరి కొంతకాలం ఈ ఫన్నీ జోక్స్ మీద ఎక్కువ వీడియోస్ చేస్తాను. సో ప్లీజ్ చివరిదాకా చూడండి, అన్ని జోక్స్ బాగుంటాయి, సరదాగా ఉంటాయి. So please subscribe and like this channel Om Shiva's world. Please subscribe and like this channel. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. భార్య, ఏంటలా బోధంలోంచి మొహం చూస్తున్నారు? భర్త, రోజూ చిన్నచూపు చూస్తున్నావని గోల పెడుతున్నావుగా. చులకన. భార్య, ఏమండి, ఇంతకుముందు ఆఫీసు నుంచి మీ ఆఫీసర్ గారు ఫోన్ చేశారు. భర్త, ఏం చెప్పావు? భార్య, వంట చేస్తున్నారని చెబితే చులకనవుతారని అంట్లు తోముతున్నారని చెప్పాను. రాము, రోజు రాత్రి మా ఆవిడ సంగీత సాధన గురించి చుట్టుపక్కల వాళ్ళంతా గోల పెడుతుంటారు, మీరు తప్ప. మీకు నచ్చిందా? శ్యామ్, భలేవారే, సరిగ్గా ఆ సమయానికే మా పిల్లలు పడుకోకపోతే అదిగో రాకాసి అంటే చాలు గబుక్కున ముసుగెత్తేస్తున్నారు. భర్త, కోడికూర అంటే ఏదో వాసన వస్తుంది. భార్య, అదే కాస్త ఎక్కువగా కాలిపోతేను బర్ణాలు రాశా. పండక్కి అత్తగారింటికి వెళ్ళిన అల్లుడికి అత్తగారు అన్నం వడ్డిస్తూ, అత్త, అరిసి పెట్టమంటారా? అల్లుడు, అరవకుండా పెట్టండి. అత్త, అది కాదు, అరిసి తింటారా? అల్లుడు, అరవకుండా తింటాను. భార్యాభర్తలు ఏకదాటిగా 7 గంటలు కొట్టుకున్నాక భర్త, పైన దేవుడున్నాడే, నాది తప్పైతే నేనే పోతా. భార్య, గుళ్ళో అమ్మోరు తల్లి ఉంది, నాది తప్పైతే నా పసుపు కుంకాలే పోతాయిలే. తమ మ్యారేజ్ సర్టిఫికేట్ను దాదాపు గంట నుండి తదేకంగా చూస్తున్న భర్తను అడిగింది సుజాత. భార్య, ఏంటండి గంట నుండి మన మ్యారేజ్ సర్టిఫికేట్ను అలా చూస్తున్నారు? భర్త, ఎక్స్పైరీ డేట్ ఏమైనా రాసి ఉంటే కనబడుతుందేమోని చూస్తున్నా, రాసినట్టు లేదు ఎదవ. భార్య భర్తను పిలుస్తూ, భార్య, ఏమండి కడుపు మంటగా ఉందండి. భర్త, పక్కింటోళ్ళు ఏమైనా కొన్నారా? భార్య, ఏమండి కొన్నేళ్ళ కిందట నేను పెప్సీ బాటిల్లా సన్నగా నాజుగ్గా ఉండేదాన్ని కదా. భర్త, ఇప్పుడు కూడా నువ్వు అలాగనే ఉన్నావు డియర్. భార్య ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అవుతూ, నిజమా? హహహ. భర్త, అవును, కాకపోతే అప్పుడు 200 ml bottle, ఇప్పుడు 2.5 లీటర్ బాటిల్ అంతే. భార్య, సచ్చినోడా.
భార్యాభర్తల జోక్స్. భార్య: అవునండి, మనం పోయాక స్వర్గానికి వెళ్తే అక్కడ మీకు అప్సరసలు ఉంటారట, మరి మా లేడీస్కి ఎవరుంటారు? భర్త: కోతులు కోతులు. భార్య: ఓరి దేవుడా, ఇది బాగా అన్యాయం. మీకు రెండు చోట్ల అప్సరసలు, ఇక్కడ అక్కడ మాకు కోతులేనా? భార్యాభర్తల జోక్. భార్య: ఏమండి, నిన్న రాత్రి కలలో నాకు నగలు కొన్నారంటండి. భర్త: జాగ్రత్తగా దాచుకో, మళ్ళీ మళ్ళీ కొనమంటే నా వల్ల కాదు. So please subscribe and like this channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share this channel. Thanks for watching. Thank you.